సత్యవేడు నందు జ్యోతిరావు పూలే వెనుకబడిన తరగతుల బాలుర గురుకుల పాఠశాల విద్యార్థులు వైరల్ ఫీవర్ బారిన పడి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నందు చికిత్స పొందుతున్న వీరిని పరామర్శించి వారికి మెరుగైన వైద్యం అందించాలని వైద్యాధికారులను జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఆదేశించారు. గురువారం సత్యవేడు జ్యోతిరావు పూలే వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు వైరల్ ఫీవర్ బారిన పడి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో చికిత్స పొందుతున్న వారిని సందర్శించి వారికి మెరుగైన వైద్యం అందించేలా ప్రత్యేక చర్యలు చేపట్టాలని వైద్యాధికారులను కలెక్టర్ ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో యాభై ఆరు మంది బీసీ గురుకుల పాఠశాల విద్యార్థులకు చికిత్స అందించడం జరుగుతుందని, అందులో ఒక విద్యార్థి రోయా హాస్పిటల్కు రెఫర్ చేయడం జరిగిందని, అందరు విద్యార్థుల ఆరోగ్యం నిలకడగా ఉందని అన్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులు త్వరగా కోలుకునే విధంగా అన్ని రకాల చర్యలు జిల్లా యంత్రాంగం చేపడుతుందని తెలిపారు. గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు వైరల్ ఫీవర్కు గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. వసతి గృహాలలో చదువుతున్న పిల్లలను తమ కన్న బిడ్డల్లా చూసుకోవాలని, వారికి వసతుల విషయంలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత సంబంధిత అధికారులదేనని తెలిపారు. గురుకుల పాఠశాలలో పరిసరాలను, మరుగుదొడ్లను ఎప్పటికప్పుడు శుభ్రపరచాలని, అలాగే స్వచ్ఛమైన త్రాగునీరు అందించాలని జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారిని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో డిఎంహెచ్ఓ శ్రీహరి, డీసీహెచ్ఎస్ ఆనందమూర్తి, జిల్లా వెనుకబడిన సంక్షేమ శాఖ అధికారి చంద్రశేఖర్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.